విత్తనాలు వేసిన రైతు ఒక చిన్న కథ. ఎప్పుడో ఒక గ్రామంలో శాంతియుతమైన రైతు రామయ్య ఉండేవాడు. అతడు తన పొలంలో విత్తనాలు వేసి జీవనం సాగించేవాడు. ఒక సంవత్సరం వర్షం బాగా పడింది. రామయ్య తన దగ్గర ఉన్న మంచి గోధుమ విత్తనాలను తీసుకొని వాటిని వేసేందుకు బయలుదేరాడు. మొదటి విత్తనం రోడ్డు పక్కన పడింది. అక్కడ పక్షులు వచ్చి వాటిని తినేశాయి. రెండవ విత్తనం రాళ్లతో నిండిన నేలపై పడింది. అక్కడ అది తొలుత మొలకెత్తింది కానీ లోతైన వేళ్లు లేక ఎండలో వాడిపోయింది. మూడవ విత్తనం ముల్లుల మధ్య పడింది. ముల్లు పెరిగి ఆ మొక్కలను నొక్కివేశాయి. నాలుగవ విత్తనం మంచి నేలలో పడింది. అది పెరిగి ముప్పది, అరవై, వంద రెట్లు పంట ఇచ్చింది. ఆ రాత్రి రామయ్య గ్రామంలోని పిల్లలకు ఈ ఉదాహరణ చెప్పాడు. ఒక చిన్న బాలుడు అడిగాడు, బాబాయ్, ఈ కథ అర్థం ఏమిటి? రామయ్య నవ్వి చెప్పాడు, ఈ కథ యేసు చెప్పిన సత్యం. విత్తనం అంటే దేవుని వాక్యం. రోడ్డు పక్కన పడిన విత్తనం విన్నా అర్థం చేసుకోని వారు, సాతాను వచ్చి వారి హృదయంలోని వాక్యాన్ని దొంగిలిస్తాడు. రాళ్ల నేలలో పడిన విత్తనం, వాక్యాన్ని ఆనందంగా స్వీకరించే కాని పరీక్షలొచ్చినప్పుడు వెనక్కి వెళ్ళిపోవువారు. ముల్లుల మధ్య విత్తనం, లోకపు ఆందోళనలు, ధనముపై మోహం వలన దేవుని వాక్యాన్ని ముంచివేసేవారు. మంచి నేలలో పడిన విత్తనం, వాక్యాన్ని విని, అర్థం చేసుకొని, తమ జీవితంలో ఫలితం చూపించేవారు. పిల్లలు నిశ్శబ్దంగా విన్నారు. రామయ్య కొనసాగించాడు, మన హృదయం మంచి నేలలా ఉండాలి. మనలో ప్రేమ, క్షమ, విశ్వాసం పెరిగితే, దేవుడు మన ద్వారా మరెంతో మంచి చేయగలడు. కొన్ని సంవత్సరాల తరువాత ఆ గ్రామం మారిపోయింది. పిల్లలు పెరిగి, ఒక్కొక్కరు మంచి పనులు చేస్తూ, గ్రామాన్ని శాంతి, సంతోషాలతో నింపారు. వాళ్ళు ఎప్పుడూ గుర్తుంచుకున్నారు, మంచి నేలలో విత్తనం వేసి పెంచితే, అది వంద రెట్లు ఫలిస్తుంది, అనే బోధ. అలా, యేసు బోధించిన ఒక సత్యం, ఒక చిన్న కథ, ఆ గ్రామాన్ని వెలుగుతో నింపింది. కథా నీతి: మన హృదయం మంచి నేలలాగా ఉండాలి. దేవుని వాక్యాన్ని మనసారా స్వీకరించి, విశ్వాసం, ప్రేమ, క్షమతో జీవిస్తే మన జీవితం మంచి ఫలితాలు ఇస్తుంది.